Audio Jungle.
సెలబ్రిటీలు, వీఐపీలు, బడా రాజకీయ నాయకులు సమక్షంలో పుట్టినరోజును ఎంతో ఆడంబరంగా జరుపుకుంటే అంత గొప్ప అని భావిస్తున్న నేటి సమాజంలో వినూత్న ఆలోచన చేసిన ఆ దంపతులు తమ కుమార్తె పుట్టినరోజు వేడుకలను పారిశుద్ధ్య కార్మికుల సమక్షంలో ఘనంగా నిర్వహించి వారితో కలిసి కేక్ కట్ చేయించి సహపంక్తి భోజనాలు చేసి శాలువతో సత్కరించి పారిశుద్ధ్య కార్మికులు కూడా మా కుటుంబం సభ్యులే అని చాటి చెప్పారు. సూర్యాపేట జిల్లా కేంద్రంలోని మినీ ట్యాంక్ బండ్ సమీపంలోని రజిత కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ నిర్వాహకురాలు ఐతబోయిన రజిత రాంబాబు గౌడ్ తమ కుమార్తె ఐతబోయిన శరణ్య పదిహేనవ జన్మదిన వేడుకలను పారిశుద్ధ్య కార్మికులతో కలిసి వారు ఘనంగా జరుపుకున్నారు. నిత్యం మన మంచి కోసం, మన ఆరోగ్య పరిరక్షణ కోసం పనిచేస్తున్న పారిశుద్ధ్య కార్మికులకు కూడా మన కుటుంబ సభ్యులే, మన బంధువులే అని ఈ ఆలోచన చేసిన వారితో కలిసి కుమార్తె శరణ్యతో కేక్ కట్ చేయించారు. అనంతరం ఇంటిలో పారిశుద్ధ్య కార్మికులతో కలిసి సహపంక్తి భోజనాలు చేసి పారిశుద్ధ్య కార్మికుల పట్ల తమకున్న అభిమానాన్ని చాటుకున్నారు. ఇన్ని సంవత్సరాలుగా పారిశుద్ధ్య కార్మికులుగా పనిచేస్తున్న తమని ఇలా ఎవరూ పిలవలేదని ఇంటికి పిలిచి తమతో పాటు కలిసి భోజనం చేసిన రాంబాబు కుటుంబ సభ్యులకు ఈ సందర్భంగా మున్సిపల్ కార్మికులు కృతజ్ఞతలు తెలిపారు.
కొంచెం వెనక జరగమ్మా మీరు. అందరూ ఒకేసారి రండి, అన్నం రండి.
దగ్గరికి రామ్మ.
హలో, తీసుకున్నారు తీసుకున్నారు. నేను ఒకసారి మళ్ళీ మీకు ఫోన్ చేస్తాను మేడం కొంచెం.
దాని మీద
హలో, నమస్తే నమస్తే.
Happy birthday to you, happy birthday to you, happy birthday to you Saranya, happy birthday to you.
సత్యం.
ఇది కాదు, పుట్టినరోజు వాళ్ళకే.
అట్లాగా మంచిది
ఇటు చూడు. రైట్.
ఆ దారం వచ్చింది. ఉండు, నువ్వు పెట్టు పెద్ద మాకు. నా బిడ్డని మంచిగా దీవించు.
ఓ.
దా సరే, మీరు అది ఏర్పాటు చేసి అనిషా.
నిండు నూరేళ్ళు ఆరోగ్య ఆరోగ్యాలతో చల్లగా ఉంటుంది.
దా. దా. దాని కూడా పోతు.
మీరు కూడా రాశారు.
అట్టుండ్రా, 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 అటు నుంచి ఇటురా.
అటు అటు తిరుగు,
నువ్వే అది.
అటు తిరుగు, నువ్వు అటు అటు సైడ్ అట్లా.
ఆ, అదే కరెక్ట్, అట్లనే కరెక్ట్. ఏమొద్దు ఏమొద్దు, నువ్వు తీసుకోమ్మా, నువ్వు ఎట్లా అంటే అటు. వాళ్ళది పది మంది చెప్తే కాని పని.
అందరికీ నమస్కారం. ఇటీవల కాలంలో నేను సోషల్ మీడియాలో ఒక రెండు వీడియోలు చూడటం జరిగింది. ఒక భార్య తన పడుకున్న భర్తను సడన్గా లేపి మీ బంధువులు వచ్చి కింద ఉన్నారు మీ బంధువులని చూపించడం జరుగుతుంది. నేను ఆ కింద ఉన్నది ఎవరంటే మున్సిపల్ కార్మికులు కాదు, వాళ్ళు మీ బంధువులు కాదంటే మీ బంధువులు అంటే మీ బంధువులు అంటే ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరు కూడా వ్యంగ్యంగా వాళ్ళ మీద జోకులు వేసుకోవడం మున్సిపల్ కార్మికుల మీద చాలా బాధగా అనిపించింది. దాంతోపాటు ఒక వ్యక్తి తన దొడ్లో వాష్రూమ్కి వెళ్ళి దాన్ని తన దొడ్డిని తాను క్లీన్ చేసుకోకుండా బయట ఉన్నటువంటి ఒక మున్సిపల్ కార్మికులతో నీకు ఐదు వందల రూపాయలు ఇస్తా, వెయ్యి రూపాయలు ఇస్తా, వచ్చి నా దొడ్డి క్లీన్ చేయనేటువంటి వాళ్ళ ఆత్మగౌరవాన్ని, ఆత్మవిశ్వాసాన్ని, ఆత్మ అభిమానాన్ని దెబ్బతీసే విధంగా నేను ఇటీవల కాలంలో చూసినటువంటి ఆ రెండు వీడియోలు చాలా బాధగా అనిపించినాయి. మున్సిపల్ కార్మికులు అంటే దేశ రక్షణ కోసం పనిచేసే సైనికులతో మన యొక్క సమాజాన్ని, మన యొక్క పరిసరాలు నీట్గా పరిశుభ్రంగా ఉంచి మన ఆరోగ్యాన్ని కాపాడే సైనికులు, వాళ్ళ మీద దయచేసి మనం వ్యంగ్యంగా లేకపోతే జోక్గా జోకులు వేసుకొని వాళ్ళ ఆత్మాభిమానాన్ని దెబ్బతీయకూడదు. గతంలో మేము మా మా గ్రామం సూర్యాపేట నియోజకవర్గం పెన్పహాడ్ మండలం నాగులపాడు అన్నారం గ్రామం, మాది బేసిక్గా కమ్యూనిస్ట్ ఫ్యామిలీ. మా గ్రామంలో గతంలో ఎప్పుడో ముప్పై నలభై ఏళ్ళ నుంచి కూడా అన్ని వర్గాలు, దళిత వర్గాలు కానీ లేకపోతే గిరిజనులు కానీ బీసీ వర్గాలు అన్నీ కూడా కలిసి ఏ ఫంక్షన్లు అయినా పండుగలైనా అందరు కలిసి జరుపుకోవటం, సాపంక్తి భోజనాలు చేయటం అనేది ఒక ఆనవాయితీ ఉన్నది అక్కడ. అదేవిధంగా ఈరోజు నా కూతురి బర్త్డే సందర్భంగా నేను వీళ్ళందరితో పారిశుద్ధ కార్మికులందరితో కలిసి ఈ మన పారిశుద్ధ సైనికులతో కలిసి నా కూతురి బర్త్డేని జరుపుకోవాలని చెప్పి నా వాళ్ళ వేడుకలు వీళ్ళందరి సమక్షంలో జరగాలి, వీళ్ళందరితో కలిసి భోజనం చేయాలని చెప్పి వాళ్ళ గత మూడు నాలుగు రోజుల నుంచి వాళ్ళని అడిగి టైం తీసుకొని నేను ఈరోజు వాళ్ళని వాళ్ళతో పాటు నా కూతురి పుట్టినరోజు వేడుకల్ని జరుపుకోవడం జరిగింది. వాళ్ళతో కలిసి భోజనం చేయడం జరిగింది. నాకు ఈ సమయం ఇచ్చినందుకు వాళ్ళందరికీ కూడా నేను పేరు పేరున కానీ నా పారిశుద్ధ సైనికులందరికీ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే పరిసరాలు పరిశుభ్రంగా లేనప్పుడు మన రోగాలమయం అయిపోతాము, మన సమాజం చాలా దుర్భరమైన పరిస్థితుల్లో ఉంటుంది. కాబట్టి దాన్ని నీట్గా ఉంచి మన ఆరోగ్యాన్ని కాపాడే పారిశుద్ధ్య కార్మికులందరినీ కూడా, ఎందుకంటే ఇటీవల కాలంలో నేను నార్త్కు పోవడం జరిగింది, ఢిల్లీ ఉత్తరప్రదేశ్ పర్యటన పోవడం జరిగింది మా జర్నలిస్ట్ యూనియన్ మీటింగ్ సందర్భంగా. అక్కడ చాలా అపరిశుభ్రమైన వాతావరణం, శానిటేషన్ చాలా ఇదిగా ఉన్నది. ఇక్కడ మన సూర్యాపేట కానీ తెలంగాణలో కానీ ఇక్కడ పనిచేసినటువంటి పారిశుద్ధ్య కార్మికులు చాలా నిబద్ధతతోటి చాలా చక్కగా పనిచేస్తారు. కాబట్టి మన పరిసరాలు చాలా పరిశుభ్రంగా ఉంటాయి. కాబట్టి మనం వాళ్ళందరినీ కూడా గౌరవించుకోవాలి, సమాజంలో వాళ్ళకి తగిన గౌరవం ఇవ్వాలని చెప్పి నేను నాకు ఒక చిన్న ప్రయత్నం చేసిన. వీళ్ళందరూ వచ్చినటువంటి వచ్చి నాతో పాటు నా కూతుర్ని ఆశీర్వదించి నా ఇంట్లో నా అందరితో కలిసి భోజనం చేసినందుకు వాళ్ళందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.